ఎంత అవుతుంది? ఐదు వందలు అవుతుంది. అవుతుందా లేదా? అరవై రెండు వందలు, రెండు వందలు ఐదు వందలు. అంటే మీరు ఆలోచించాలి. అంటే రెండు వందల రూపాయలు లెక్కేసుకుంటే నూట నలభై రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నాడు. అదనంగా నూట నలభై రూపాయలంటే ముప్పై రోజులు క్వార్టర్ వేసుకుంటే ఏం తమ్ముళ్ళు, నాలుగు వేల రెండు వందలు నెలకు. సంవత్సరానికి ఎంత? యాభై వేలు. ఐదేళ్లకెంత? మూడు లక్షలు. అవునా కాదా? మూడు లక్షలంటే మూడు లీటర్ల రక్తాన్ని తాగేస్తున్నాడు జలగన్న. అవునా కాదా అని అడుగుతున్నా. ఇంకో పక్క పెట్రోల్ డీజిల్. ఏం తమ్ముళ్ళు, అందరం పెట్రోల్ డీజిల్ వాడుతున్నామా లేదా? అందరికీ మోటార్ బైకులు ఉన్నాయా లేదా? ఆటోలు ఉన్నాయా లేదా? ఐదు లీటర్లు వేసుకోండి. పక్క కర్ణాటక ఎంత తమ్ముళ్ళు? మనకంటే పదహైదు రూపాయలు పది రూపాయలు తక్కువ అవునా కాదా? కనీసం పది రూపాయలు వేసుకోండి. ఐదు లీటర్లు పది రూపాయలు, యాభై యాభై రూపాయలు రోజుకి. ఆ విధంగా లెక్కేసుకుంటే నెలకు పద్దెనిమిది వేలు, సంవత్సరానికి లక్ష పైన. అంటే ఒక లీటర్ల రక్తాన్ని, మీ రక్తాన్ని.